నమస్తే అందరికీ, welcome to Aakasham news. B R S working president K T R tweet చేశారు. ఇప్పుడు ఈయన చేసిన ట్వీట్ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఢిల్లీలో కూడా హాట్గా వైరల్ అయింది, దేశం మొత్తం కూడా. ఎవరైతే పార్టీ ఫిరాయింపులు చేస్తారో వాళ్ళ మీద మేము న్యాయపరంగా యాక్షన్ తీసుకుని ఇది ఢిల్లీ వరకు మేము తీసుకెళ్ళి ఏవైనా చేయడానికి రెడీగా ఉన్నామని కేటీఆర్ చెప్పుకుని వచ్చారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సో వీళ్ళందరు వీళ్ళందరి మీద న్యాయపరంగా నేను యాక్షన్ తీసుకుంటానని, మేము పోరాడతామని, బీఆర్ఎస్ పోరాడుతుందని కేటీఆర్ చెప్పుకుని వచ్చారు. ప్రతి పార్టీలో కూడా ఇటువైపు వాళ్ళు అటు జంప్ అవ్వడం, అటువైపు వాళ్ళు ఇటు జంప్ అవ్వడం, అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో కావడం. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కానీ స్ట్రైట్గా ఒక క్వశ్చనింగ్ మేము కూడా చేస్తాం, నేను కూడా చేస్తున్నాం ప్రజల తరపున. మీరు బీఆర్ అంటే టీఆర్ఎస్గా ఉన్న మీ పార్టీ గతంలో టీడీ టీడీపీ వాళ్ళు జాయిన్ చేసుకున్నారు, సిఎల్పి కాంగ్రెస్ వాళ్ళని జాయిన్ చేసుకున్నారు, టీడీఎల్పీ సిఎల్పి అందరినీ మీరు మీలో ఏకం చేసేసుకున్నారు కదా. అంటే మీరు చేసినప్పుడు ఒకలా ఉంటుంది, కాంగ్రెస్ వాళ్ళు చేస్తే ఒకలా ఉంటుంది. అసలు ఏ పార్టీ కూడా చేయకూడదు, జస్ట్ ప్రజల తరపు నుంచి ఒక క్వశ్చనింగ్గా మేము రేస్ చేస్తున్నాం. అప్పుడు మీరు ఎందుకు చేశారు? ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వీళ్ళని వాళ్ళని కూల్చడం, పక్క పార్టీలోంచి ఇక్కడ తీసుకోవడం, వీళ్ళు పెంచుకోవడం మినహా తప్ప ఏం లేదు అక్కడ. అసలు వీళ్ళు పని విషయంలో ఏం లేదు. Congress fail in Telangana state, especially in law and order. America వెళ్తున్నారు, ఢిల్లీ వెళ్తున్నారు, ఇక్కడ ఇక్కడికి వెళ్తున్నారు, రేవంత్ రెడ్డి గారు అటువైపు వెళ్తున్నారు, అన్నీ చేస్తున్నారు. పరిపాలన విషయం వచ్చేటప్పటికి ఏముంది? అడ్మినిస్ట్రేషన్ వర్క్ ఎటు వరకు సాగుతున్నావు? ఫ్రీ బస్ స్కీమ్ తప్ప ఏమీ కనబట్టలేదు తెలంగాణ రాష్ట్రంలో ఈ తొమ్మిది నెలల్లో. ఇప్పుడు కేసీఆర్, హరీష్ రావు కూడా నోటీసులు ఇచ్చారంట. అంటే ఈ నోటీసులు ఇవ్వడానికే కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మీరు అందరు జాయిన్ చేసుకుని ఏమైనా చేస్తున్నారా, లేదా నిజంగా జనాలకి ఏమైనా ఉపయోగపడే విధంగా మీరు ఏమైనా చేస్తున్నారా? కాంగ్రెస్ గవర్నమెంట్ని డైరెక్ట్గా క్వశ్చనింగ్ చేస్తున్నాం మేము కూడా. సో ఇప్పుడు ఢిల్లీ వేదికగా వీళ్ళు చేస్తాం, గతంలోనే సుప్రీంకోర్టు చెప్పింది ఇలా ఫిరాయింపులు చేస్తే కరెక్ట్గా కుదరదు, ఇది చట్టపరంగా రాజ్యాంగ పరంగా రాజ్యాంగబద్ధంగా ఇది విరుద్ధం చెప్పుకుని వచ్చింది. బట్ ఈ నాయకులు లేరు కదా, అధికారం ఎటువైపు ఉంటే అటువైపు, ఇటువైపు టికెట్ రాకపోతే పక్క పార్టీ. ఏ విధంగా నాయకులు నమ్ముతారు ప్రజలు? దీనికి సమాధానం చెప్పండి. ఇప్పుడు కేటీఆర్ ట్వీట్ చేశారు. సో దీని మీద మేము న్యాయపరంగా పోరాటం చేస్తామని కేటీఆర్ ట్వీట్ చేశారు. ఏ ఎమ్మెల్యేనా సరే నెగ్గితే ఆ పార్టీలో ఉండి ఒకవేళ పార్టీ మారాలనుకుంటే రిజైన్ చేసి బై ఎలక్షన్కి వెళ్ళి ఆ దిశగా వెళ్ళాలి, మన చట్టాలు మారాలి. ఉప ఎన్నికలు తప్పవు తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పుకుని వచ్చారు కేటీఆర్. పది మంది వెళ్ళిపోయారంటే చూడండి. ఇలాంటి పిచ్చి చర్యలు మాని జనాలు మీకు ఏ విధంగా అయితే మీకు ఓటేసి గెలిపించారో వాళ్ళకి ఉపయోగపడేగా రాష్ట్రంలో కానీ నియోజకవర్గంలో అభివృద్ధి దిశగా తీసుకెళ్ళండి. మీ మీ స్వార్థ రాజకీయ లబ్ధి కోసం చూసుకుంటే రాజకీయాల్లోకి రాకండి. దీనివల్ల టైం వేస్ట్ అవుతుంది కదా. పని పని ఇప్పుడు మొత్తం మీటింగ్ పెట్టారంటే ఢిల్లీలో కూర్చుని మొత్తం వీళ్ళందరూ కంప్లైంట్ చేస్తామని.
గల్లీ పరుని ఢిల్లీలో తాకట్టు ఏపీలాగా. ఇలాంటి చర్యలు మానుకుని అసలు ఎందుకు చేస్తున్నారో ఏం చేస్తున్నారో ఒక సీఎం గారు ఒక క్లారిటీ ఇవ్వండి. లేదా ఇవన్నీ మీకు చెరిపోని మచ్చ అయితే అవకాశంగా ఉంది చిట్ట చివరిలో. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.